శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారి మనవరాలు Sailu vlogs. ఈరోజు వీడియో అయితే నేను ఇల్లంతా దసరాకి క్లీనింగ్ చేసుకున్నాను. అది చేసుకున్న తర్వాత అయితే మీకు ఎలా సర్దుకున్నాను ఏంటన్నా చిన్న చిన్న బిట్లలాగా చూపిస్తున్నాను, చూసేయండి. ఈరోజు మార్నింగ్ అయితే ఆ పువ్వులు పూసినాయి. నెక్స్ట్ ఇక్కడైతే పిల్లలు శాండ్విచ్ అడిగారు. మొన్న ఒకరోజు ప్రయోగాలు చేశారు కానీ వాళ్ళకి రాలేదు. నేను బయట పని చేసుకున్నప్పటికీ చేసుకుందాం అన్నట్టుగా చేసుకున్నారు కానీ వాళ్ళకి రాలేదు. నేను వచ్చేదాకా ఆగలేదు. సరే ఈరోజు చేస్తానని చెప్తే వాళ్ళు చే ఏమంటే చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే స్వీట్ కార్న్ ముందు ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టేసుకొని ఇలా గింజల కింద అయితే తీసేసుకొని దాంట్లో మసాలా అయితే మనం ఇంట్లో వాడేది వేసుకోవడానికి బాగోదు కదా, అయితే యూపీ నూడిల్స్లో వస్తుంది కదా, అదొక ప్యాకెట్ అయితే ఇందులో వేసుకున్నాను. ఇంకా మనం మళ్ళీ ఉప్పు కారాలు అలాంటివి ఇంకేం ఏం అవసరం లేదు, నేనైతే ఏం వేయలేదు. ఇది వేసేసి ఇంకా నెక్స్ట్ క్యారెట్ కోరేసుకున్నది అది వేసుకున్నాను. ఆ తర్వాత ఏమో క్యాబేజీ క్యాబేజీ కూడా తురుముకొని వేసుకున్నాను. క్యాబేజీ తురుముకొని వేసిన తర్వాత ఇక్కడ చీజ్ అయితే అదే ముందు కొంచెం వేయించుకున్నాను బటర్ వేసుకొని. అది స్కిప్ అయింది. అంటే ఫోను హ్యాంగ్ అయిపోతుంది. మొన్నే రిపేర్ చేయించానండి ఫోను, అయినా సరే మళ్ళీ హ్యాంగ్ అయిపోతుంది. ఇక్కడైతే క్యాబేజీ వేస్తున్నాను అనమాట. ఒక పక్కనేమో బటర్ వేసుకొని బ్రెడ్ అయితే కాల్చుకుంటున్నాను. ఒక పక్కనేమో ఇది కొంచెం చిన్న మంట మీద ఇదైతే వేయించుకుంటున్నాను. దీని తర్వాత ఇది కొంచెం పచ్చివాసన పోయింది. జస్ట్ కొంచెం ఎంతసేపు అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదు. జస్ట్ కొంచెం అలా వేయించుకొని తీసే తీసేసి అదే తీయడం అంటే కొంచెం చీజ్ ఉంటుంది కదా, చీజ్ అది వేసుకొని అది కొంచెం అదంతా కలిసేలాగా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ బ్రెడ్ కూడా కాల్చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే ఇంక ఇదే ఇడ్లీ పిండి ఉంది కానీ ఇంకా నా డేట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఈ పనులన్నీ అయిన తర్వాత అయితే ఈవినింగ్ నాకు వచ్చిందనమాట డేట్. ఇంకా అమ్మ నా టెన్షన్ మామూలు టెన్షన్ కాదు డేట్ గురించి అయితే. ఎందుకంటే ఒక పక్కన నవరాత్రులు వచ్చేస్తున్నాయి, ఎప్పుడు కన్నా లేట్ అయిపోయింది, ఎదురు చూసే కొద్దీ లేట్ అయిపోయింది. ఇంకా ఏం చేస్తాం సరే అని అమ్మవారికి అమ్మవారి దయ అయితే నా మీద ఉన్నట్టుగా ఉంది. ఫైనల్గా అయితే ఈ పనులన్నీ చేసుకున్నాక ఈవినింగ్ అయితే దండం అది పెట్టేసుకున్నాక అయితే వచ్చింది. అప్పటికి నాకు డౌట్గా ఉండి నేనైతే దండం పెట్టుకోలేదు. జస్ట్ నేను క్లీనింగ్ చేసి, అంటే అప్పటికి రాలేదు, క్లీనింగ్ అది చేసిన తర్వాత నైటు మే నైన్కి అలా వచ్చిందనమాట. అమ్మయ్య అనుకున్నాను, నిజంగా పని అంతా అయిపోయిన తర్వాత అయితే వచ్చింది. ఇంకా ఫ్రైడే పూజ అయితే ఇంక లేదు.
ఇక్కడైతే ఇంక చీజ్ ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అది మెల్ట్ అయ్యేదాకా ఉంచుకొని తర్వాత బ్రెడ్ మీద పెట్టుకొని ఇంక పెట్టేస్తాను పిల్లలకి. ఇంక ఇది కిచెన్ నేను ఖాళీ అయినవి అన్నీ బాటిల్స్ తీసేసి మిగతావి అయితే సర్దుకున్నాను. ఇవన్నీ ఏంటేంటో చెప్తున్నాను అనమాట. మసాలా ఇవన్నీ అనమాట. సరే చూడండి మరి.
శనగలు, నెక్స్ట్ ఏం పెట్టాను, సగ్గుబియ్యం, రాగిపిండి, శనగలు, అదే సగ్గుబియ్యం, రాగిపిండి, సారీ బెల్లం ఇదైతే తీసేయాలి, పల్లీలు, కాఫీ పౌడర్, పిల్లలకి బోర్న్విటా, అది ఏంటంటారు సిరీస్, ఇవి మసాలా పౌడర్, బెల్లం పౌడర్, బెల్లం పౌడర్, అలాగే ఇది టీ పౌడర్, నువ్వులు, తెల్ల నువ్వులు, అలాగే బార్లీ, బార్లీ అంటాం కదా, బార్లీ అనమాట. ఇది గ్రీన్ టీ పౌడర్, హనీ. ఇంక నెక్స్ట్ ఇది కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు. ఇంకా దీనిపైన కబోర్డ్ అయితే ఇందులో ఇంకా తెచ్చుకోవాలి, ఓట్స్ తెచ్చుకోవాలి. ఇదైతే మినువులు, తెల్ల మినువులు, పంచదార అయిపోయింది, వేసుకోవాలి. ఇంకా కొంచెం ఉంది కదా, అది అయిపోయాక క్లీన్ చేసేస్తా క్లీన్ చేసేస్తాను. ఇంకా మిల్ మేకర్, శనగలు, వేపిన శనగపప్పు, చింతపండు, బాదం పిల్లలకి మార్నింగ్ పెట్టడానికి ఆయన తెచ్చారు. అయితే ఇవైతే అందాక పెట్టుకున్నాను. ఇవి వేసుకోవాలి, ఇంకా నింపుకోవాలి, సరుకులు తెచ్చుకోవాలి కొన్ని. ఇంకా పైన అయితే ఇది బిర్యానీ మసాలా పోపుల డబ్బా, ఇది రెగ్యులర్ పోపుల డబ్బా, బిర్యానీ ఆకు, బియ్యం పిండి, సాల్ట్, ఇంకంతే పైన.
కిచెన్ ఇలా సర్దితే సర్దు.
సో చూసారు కదా, ఇవైతే ఈ కింద సర్దుకోవాలన్నమాట. కిచెన్కి పక్కన నాకు డైలీ అత్తమాని యూస్ అయ్యేది అనమాట. ఇవైతే ఇంకా ఇంకో నేను ఆయిల్ అవి ఇందులో పెట్టుకుంటాను. ఇది ఇవి ఇది కూడా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా నాకు ఇంకా మెయిన్ పని దేనికి తగ్గిందంటే ఇవన్నీ నేను ఎప్పటికప్పుడు ఖాళీ అయినప్పుడల్లా తోమేసుకుంటాను. అందుకనే నాకు పండగల టైంలో అయితే అంత ఎక్కువ పని ఉండదు. ప్రతి వీకు నేను ఇల్లు దులుపుకుంటాను. ప్రతి వీక్ అప్పుడప్పుడు ఒకవేళ మర్చిపోయినా కంపల్సరీ ఫిఫ్టీన్ డేస్ కన్నా ఇల్లు అంతా దులుపుకుంటాను బూజుల కర్రతోని మొత్తం అంతా కూడా. అందుకని నాకు ఎక్కువ పండగలు వస్తే ఎక్కువ పని ఒకేసారి అని అన్నట్టుగా ఉండదన్నమాట. కాకపోతే నోములకైతే ఉంటుంది. అవి ఇప్పుడు పైన మీకు చూపిస్తాను సామాన్లు లాస్ట్లోని, అవన్నీ తోముకుంటాము. అప్పుడైతే మా తాత దిగి వస్తాడనమాట మా సామాన్లు తోముకోవడానికి. అయితే ఇంక ఇంక ఇక్కడ ఇవి సర్దేసుకున్నాను. పక్కన వీడియో తీసుకుంటూ సర్దడం అవ్వదు కదా, అందుకని సర్దేసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇవి ఇంకా ఉప్పు, పసుపు, కొంచెం టీ పొడి, ఇంకో ఇంకా ఖాళీ అయినవి తోముకొని అలా పెట్టుకున్నాను. ఇంకా దేవుడి సామాను తోమాలి రేపటికి. కానీ నాకు డౌట్గా ఉండి నేనైతే చేసుకోలేదన్నమాట. సో ఇదనమాట. ఇంకా ఇక్కడ తోమేసిన తర్వాత సర్దేసుకుంటాను మిగతాయి కూడా. ఇది నాకు మొత్తం సర్దుకున్నదైతే. ఇంకా ఇది ఈవినింగ్ మొత్తం అంతా సర్దేసిన తర్వాత అయితే మొత్తం తడిగుడ్డ పెట్టేసుకొని గడపలకు బొట్లు అవి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మా వాడిని అయితే దండం పెట్టుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదా నాకు ఇంకా డేట్ టైం అని, నాకు ఎప్పుడు వస్తుంది మళ్ళీ మధ్యలో గట్రా వస్తుందేమో అని చెప్పేసి నేనైతే దగ్గరికి వెళ్ళలేదు. అంటే నేనైతే దండం పెట్టుకోలేదు, నాకు ఇంకా అప్పటికి రాలేదు. కానీ నేనైతే దండం పెట్టుకోలేదు. ముగ్గులు అవి పెట్టుకొని అన్నీ చేసుకొని అన్నీ అయితే చేశాను. రాలేదు కాబట్టి వస్తే అది కూడా నేను చేయను. ఇంక ఇక్కడైతే ఇలా మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను. ఇంకా లలిత లలిత సహస్రనామం వినుకుంటూ ఇక్కడైతే ఇంకా సింపుల్గా ఇలా సర్దుకున్నాను టేబుల్ మీద అయితే. ఇంక ఇక్కడ అయితే మనీ ప్లాంట్ను ఇంకొకటి ఉంటుంది కదా ఇంట్లో పెట్టుకునేది, అదేం ప్లాంట్ నాకు గుర్తు రావట్లేదు. ఆ రెండు కలిపి అయితే అక్కడ పెట్టుకున్నాను. బ్యాంబూ ఏదో మొత్తం తెలీదు కానీ అది కూడా అందులో వేసుకొని ఆ రెండు పెట్టుకున్నాను అనమాట కలిపి.
ఇంకా ఇక్కడైతే వంటగదిలో పక్కన స్టాండ్ ఉంటుంది కదా, అందులో అయితే ఇక్కడ పేపర్ అది వేసుకొని ఇంక ఇలా స్టీల్ డబ్బాల పైన దాని కింద ఏమో ప్లాస్టిక్ డబ్బాలు ఇలాగైతే సర్దుకున్నాను. పక్కన ఇక్కడ మంచినీళ్ళ బిందెలు రెండు పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్ పక్కకే మంచినీళ్ళ బిందెలు రెండు పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఈ పైన అయితే ఇంకా గిన్నె స్టాండ్ ఇదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఇలా సర్దుకున్నాను. ఇంకా అక్కడ పెట్టవలసిన గిన్నెలు ఉన్నాయి, తోమేను, ఆరు ఆరుతున్నాయి అనమాట. ఇంకాని పైన ఇవన్నీ అయితే ఇలా సర్దుకున్నాను అనమాట. ఇంకా మొత్తం అవి కూడా ఆరిపోయినాయి, క్లాత్ పెట్టి మళ్ళీ తుడిచేసాను మొత్తం. ఇంకా అన్నీ సర్దేసిన తర్వాత ఇదే అనమాట. ఇంకా కబోర్డ్లో ఇది కూడా మొత్తం తుడిచేసి పెట్టేశాను. ఇక్కడ ఇంకా దేవుడికి సంబంధించిన సామాన్లు అన్నీ ఇందులో ఉంటాయి. తోముకున్నాయి కానీ ధూప్ స్టిక్స్ అవన్నీ కూడా ఇందులో ఉంటాయి అన్నమాట. అది ఆ సరుగుల్లో అదిని అవన్నీ ధూప్ స్టిక్స్, ఆవు పిడకలు ఉంటాయి కదా, అవి అన్నీ అందులో పెట్టుకుంటాను. ఇంకా దేవుడికి సంబంధించినవి అన్నీ అందులో ఉంటాయి అన్నమాట. అయితే ఇంకా ఇది టేబుల్ ఇది కూడా క్లీన్ చేసుకున్నాము. ఇదంతా కూడా చేసుకుని ఇంక ఇలా పెట్టుకున్నాం. ఇంకా దేవుడి సామాన్లు తోమవలసినవి అయితే ఉన్నాయి. చింతపండు నీటిలో అయితే నానబెట్టాను, అవి నానిన తర్వాత అయితే తోమేస్తాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఎలా సర్దుకున్నాను ఏంటి. ఇంకా దేవుడి మందిరం అయితే మొత్తం ఇంకా ఇల్లు కడగడం, దేవుడి మందిరం క్లీనింగే ఉంది. ఈ రెండు పనులే ఉన్నాయి నాకు. అదంతా కూడా నేను నాకు డేట్ అయిపోయిన తర్వాత నేను క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా ఇదండి, ఉంటానండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్ అండి.